బీజాక్షరాలు కలిసినటువంటి మంత్రాలు ఉన్నవి తాంత్రికంలోనే. మనకు దోషముంది అనుకుంటే గనక ఆ దోషానికి పరిహారం చేయాలనుకుంటే తాంత్రిక పూజా విధానం వల్లే అవుతుంది. ఇప్పుడు మీరు ఇల్లు కట్టారనుకోండి, ఆ ఇంటిలోకి గృహప్రవేశం అది చేయటానికి పూజలవి చేస్తుంటారు కదా, దానికి వైదిక పూజ చాలు. గణపతి హోమం చేయొచ్చు, నవగ్రహ హోమం చేయొచ్చు, లక్ష్మీ పూజ చేయవచ్చు. ఇదంతా కూడా తాంత్రికంలోనే చేయాల్సిన అవసరం లేదు, వైదికంలోనూ చేయొచ్చు. క్షేత్రాలు అంటే తమిళనాడులో చాలా రకాల క్షేత్రాలు కట్టి విగ్రహ ప్రతిష్ఠ చేసి ఆరాధన అవి చేస్తుంటారు కదా, వారు ఆరాధన చేసేది ఆగమ శాస్త్ర విధి విధానుసారం. ఇక కేరళలో ఉన్న ముఖ్య క్షేత్రాలలో అక్కడున్నటువంటి అన్ని క్షేత్రాలలో అని చెప్పవచ్చు, అక్కడంతా కూడా తాంత్రిక విధానుసారమే పూజలు చేస్తుంటారు. తాంత్రిక విధానుసారం చేసే పూజకు శక్తి ఎక్కువ. అందుచేతనే తాంత్రిక విధానం, తాంత్రికం అంటే